ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో పదమూడవ తేదీ నుండి కూడా మార్చి పద్నాలుగవ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి పదిహేనవ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ మూడు నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే పద్నాలుగో తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకొని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలితరూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి మూడో తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి ఆరో తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నవలు కా గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కార్య కారక కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి ఆరో తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ రెండవ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి పదమూడవ తేదీ నుండి మార్చి పద్నాలుగవ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ ఐదు గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో,
కన్యారాశి కన్యారాశి వారికి ఫిబ్రవరి పదమూడవ తేదీ నుండి మార్చి పద్నాలుగవ తేదీ వరకు కూడా సూర్య భగవానుడు ద్వాదశాధిపతయే ఆరో స్థానమైనటువంటి కుంభరాశిలో శత్రుక్షేత్రంలో రాహువుతో సంచారం. అట్లాగే కన్యారాశి వారికి గ్రహాల యొక్క గోచార స్థితుల్ని గమనించినట్లయితే దశమంలో ఉన్నటువంటి గురువు, పన్నెండులో ఉన్నటువంటి కేతువు, ఆరో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, అలాగే సప్తమంలో ఉన్నటువంటి శని, ఆరో స్థానంలోకి వచ్చి ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి అని కనుక మనం విశ్లేషించుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఆరవ స్థానంలో పంచగ్రహ కూటమి చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగ చేస్తుందని చెప్పుకోవాలి గోచార ట్రాన్సిస్ట్ రూల్ ప్రకారం. అయితే ఇక్కడ ద్వాదశాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఆరో స్థానంలో ఉండటం ద్వారా వీరి యొక్క తండ్రి గారి యొక్క ఆరోగ్యరీత్యా కాస్త హాస్పిటలైజేషన్స్ అవ్వటము, దానిపరంగా ఆర్థికపరమైనటువంటి అనారో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి శుక్రగ్రహం వలన, శుక్రుడు ఆరులో ఉండటం, రాహుతో ఉండటం వలన కుటుంబంలో భార్యాభర్తల యొక్క బంధువుల వలన కావచ్చు, వీరికి సంబంధించినటువంటి కొన్ని ఆర్థిక అసమానతలు కావచ్చు, ఒక రకంగా వీరు ఎవరితోనైనా సరే అవసల అవతల వ్యక్తులతో అకస్మాత్తుగా కలిసిన వ్యక్తులతో ఉద్యోగరీత్యా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, ఎక్కడైనా ప్రయాణం చేస్తూ లేదా ఎవరికైనా సేవ చేస్తూ ఎప్పుడో తెలిసినటువంటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు భార్యాభర్తల్లో ఎవరైనా సరే ఒకరికి ఒకరికి అవమాన అనుమానం కలిగి అవమానించుకునే పరిస్థితి కలగటం. అట్లాగే వీరికి ఏదైనా సరే ఆరోగ్యపరమైనటువంటి కొన్ని సమస్యలు ఉన్నట్లయితే అవి రికవరీ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా చాలా వరకు కనిపిస్తున్నాయి ఈ యొక్క కుజగ్రహ స్థితి ప్రభావం వలన. అలాగే వృత్తి ఉద్యోగాదుల్లో కాస్త ఎదుగుదల కోసము వీరు చాలా కష్టపడాల్సినటువంటి సమయంగా భావించాలి. ఎందుకంటే వృత్తి ఉద్యోగాదుల్లో మీకున్న తెలివితేటలకి, మీకున్నటువంటి ఆ రా సత్వగుణానికి అనుకూలమైనటువంటి పరిస్థితులకి, మీకున్నటువంటి వ్యాపార ధోరణి అంటే అమ్మగలిగే స్టామినా, అవసరమైతే అవతల వ్యక్తుల్ని ఆకట్టుకునేటటువంటి పరిస్థితులకి మీకన్నా పెద్ద బాస్ ఎవరైనా సరే మీకు అట్రాక్ట్ అయ్యి మీకు బాధ్యతలు అప్పచెబుతాడు. అయితే ఒక్కోసారి ఆ బాధ్యతలు స్వీకరించి బ్యాంకులో డబ్బు వేయటానికి వెళ్ళినప్పుడు, బ్యాంకులో డబ్బులు తీసినప్పుడు కానీ, బ్యాంకులో డబ్బులు వేసేటప్పుడు కానీ మీతో పాటు ఇంకో వ్యక్తిని ఉంచుకోండి. వ్యాపారంలో ఇంకో వ్యక్తిని తీసుకువెళ్ళి చేసుకోండి, లేకపోతే అవమానాలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఆ డబ్బు ఎవరో కొట్టేస్తారో, అది మీ మీద భారం పడుతుంది. దాని ద్వారా పోలీస్ స్టేషన్లు, కోర్టులకు కూడా వెళ్ళాల్సి వస్తుంది కన్యారాశి వారు. అట్లాగే ముఖ్యంగా ప్రయాణాలకి సంబంధించి కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, పోలీస్ వ్యవస్థ ద్వారా కొన్ని జరిమానాలు జరగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఉద్యోగంలో డాక్టర్ పరంగా అంటే ఎవరైనా వైద్యానికి సంబంధించినటువంటి డాక్టర్లు కావచ్చు, లేదా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి డాక్టర్లు కావచ్చు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, వీరు ఎంత కష్టపడితే మీరు చేసే ఉద్యోగంలో అంత కీర్తి మీకు వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తుంది.
రెడీగా ఉంటారు మీకు ప్రమోషన్ ఇవ్వడానికి. మీ కష్టం కూడా అట్లా చూపించాలి. కానీ అక్కడే తండ్రి యొక్క అనారోగ్యంగా లేదా మీరు వెనకాల చేసినటువంటి కొన్ని పొరపాట్లు మిమ్మల్ని మానసికంగా పతనానికి గురి చేస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ఏ ఉద్యోగస్తులైనా సరే అనవసరమైన మాటలు మాట్లాడకండి, సంభాషించకండి. అది ఒక్కోసారి గొడవలకి దారితీసి ఒక రూపాయితో పోయేది వెయ్యి రూపాయలు మీరు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది, ఏ రకంగానైనా. కానీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య అకస్మాత్తుగా మాట సంభాషణల వలన బంధువులతో కూడినటువంటి వ్యవహారాలు మాట్లాడుకునేటప్పుడు మీ మధ్య ఉన్నటువంటి ఇగో సాటిస్ఫాక్షన్ కోసం కొరకు అహంకారము దర్పము ఎక్కువైపోయి, కోపం ఎక్కువైపోయి, రాజస తామస గుణాలు ఎక్కువైపోయి కుటుంబంలో భగ్గుమనేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. అటు శని బలం, కుజశుక్రుల యొక్క రాహుగ్రహం, ఆరులో గ్రహ గ్రహాలు ఉన్నాయి, ఇంకేముంది సూపరు. కన్యారాశి వారికి సూపర్ అంటే ఎట్లా? అవి బా అవి ఆధిపత్యాన్ని వహించినటువంటి పరిస్థితులను బట్టి ఆ గ్రహాలకు ఉన్నటువంటి పంచగ్రహాలకు ఉన్నటువంటి రిలేషన్ కూడా ఇక ముఖ్యమే. అన్నిటికన్నా మహానుభావుడు రాహు, ఆయనతో ఏ గ్రహం కలిసినా కొన్ని సమస్యాత్మకమైన పరిస్థితులు వస్తాయి. ఆర్థికంగా నష్టాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, సంతానపరంగా అనుకున్నా కూడా జరగటానికి కొన్ని ఇబ్బందులు కలగటం, హాస్పిటల్స్లో మీకు ఎదురు దెబ్బలు తగలటం, అనవసరంగా డబ్బులు హాస్పిటల్స్ నష్టపోవటం, ఉద్యోగంలో కొన్ని ప్రతిబంధకాలు, ఉద్యోగుల ద్వారా కొన్ని నష్టాలు చవిచూడటం, ఒక్కోసారి మీరు మాట్లాడితే ఏదైనా సరే అది పొరపాటుగా రా రావటం, అనుమానించబడటం, మిమ్మల్ని అనుమానించటం మీరు చేసే వృత్తిలో మీకున్నటువంటి సంబంధాలపైన కూడా గృహంలో కాస్త ఆరా తీసే స్వభావం పెరుగుతుంది. దాని ద్వారా మీ కోపం పెరుగుతుంది. మీరు ఎవరికో ఏదో సహాయం చేద్దాం అనుకుంటారు ఉద్యోగంలో, అయితే వాళ్ళ యొక్క నిజస్వరూపం బయటపడుతుంది, మీరు వెనక్కి వస్తారు, అవతల వాడు మీ మీద పసిగ పగబట్టే అవకాశం ఉంటుంది. ఇట్లా ఎన్నో రకాలుగా ఉద్యోగంలో కొన్ని మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి ముఖ్యంగా విద్య మీద ఆసక్తి తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే కాలేజీలు స్కూళ్ళు వదిలిపెట్టేసేసి కొంత వీరు సినిమాలకు వెళ్ళటము, లేకపోతే స్త్రీ పురుషులు కలిగి కలిసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి రావటము, ఇట్లా తెలియనటువంటి ఎన్నో అవస్థలు మీకు వ్యవస్థ లోపా లోపాలను కలుగజేస్తాయి. సంఘంలో మీకున్నటువంటి కొన్ని గతులు దుర్గతులు అయ్యే అవకాశం ఉంటుంది. సంఘంలో ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు నశించే పరిస్థితులు ఉంటుంది. ముఖ్యంగా ప్రయాణాల యందు జాగ్రత్త కన్యారాశి వారు. ఎక్కువగా దుర్గాదేవిని స్మరించండి. దుర్గాదేవి మీరు ప్రయాణానికి వెళ్తున్నారంటే దుర్గాదేవి సహస్ర ప్రమాదేవి శతమూల శతాంకుర సర్వగుంహర్తమే పాపం దూర్వా దుస్వప్ననాశిని, లేదా ఓం దుమ్ దుర్గాయే నమః అనుకుంటూ ప్రయాణాన్ని ఆచరించండి. శుక్రరాహుల యొక్క సంబంధం ఆర్థికంగా నష్టాలని, కుటుంబంలో సమస్యల్ని తలెత్తే పరిస్థితి. వాక్కు కూడా ఒక్కోసారి మాట జారి కూడా మీకు స్త్రీలతో మహాపాతక దోషాలు కలిగే అవకాశం ఉంటుంది. స్త్రీల వలన కొన్ని ఆర్థిక నష్టాలు మీకు కనబడుతున్నాయి. కన్యారాశి వారికి ఎవరిని నమ్మకండి, కాస్త మాటని అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు మీ మీ ఇంట్లో భార్యాభర్తలు అంటే స్త్రీలతో కావచ్చు, భర్త అయినా కావచ్చు, ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం మనకంటూ ఒక కుటుంబం ఉంది, సంతానపరంగా సమస్యలు ఎదుర్కోకూడదు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సంబంధ సత్సంబంధాలు తెగిపోయే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఒకరికొకరు సహకరించుకోండి. భార్యాభర్తలు ఎవరికైనా సమస్య వస్తే ఒకరికొకరు పంచుకోండి. అనవసరంగా బంధువుల దాకా వెళ్ళకండి. బంధువుల దాకా వెళ్తే అవి కాస్త మీకు సమర్థిస్తున్నట్టు ఉంటారే కానీ మీరు విడిపోవటం విడిపోవటం చూసి ఆనందపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు బంధువుల్లో, రాబంధువుల్లో. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కంటక వేదాశనిగ్రహ దోషం అనేటటువంటిది వ్యాపారంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడుల యొక్క విషయంలో కొన్ని నష్టాల్ని చవిచూస్తారు. అవతల వాళ్ళు మోసగాలని చెప్పి మీరు తెలుసుకునేటటువంటి సమయం ఆసన్నం అవుతుంది. అట్లాగే ప్రేమికుల మధ్య వివాహం దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం వలన తెలియనటువంటి ఉదర సంబంధిత సమస్యలు కావచ్చు, పాదాలలో స్కిన్ అలర్జీస్ కావచ్చు, అంటే వేళ్ల మధ్యలో కావచ్చు, పాదాల దగ్గర కావచ్చు కన్యారాశి వారికి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉష్ణ సంబంధిత, వాయు సంబంధిత విషయాలు అంటే ఏదైనా విమానాల్లో వెళ్తున్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కూడా కొంత అంటే మీరు పీల్చేటటువంటి బ్రీతింగ్ పరిస్థితుల్లో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి నిత్యము కూడా వ్యాయామం చేయండి, నిత్యము కూడా చక్కగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. మీకు వచ్చేటటువంటి కొన్ని అనారోగ్య సమస్యలని నుంచి మీరు రక్షించుకోండి. ఏదేమైనప్పటికీ కన్యారాశి వారు తప్పకుండా మీరు కూడా ఈ యొక్క డెబ్బై రోజుల యొక్క కుజగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ, శనిగ్రహ జపతపాలతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమము, అష్ట వినాయకుల యొక్క దర్శనము, అక్కడ జరిగినటువంటి ఆ యొక్క విభూతి యొక్క ప్రసాదాన్ని పొందటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వ్యాపారవేత్తలు ఈ కన్యారాశి వారు. కాబట్టి వ్యాపారంలో వృద్ధిని పొందాలి అనుకుంటే, వ్యాపారస్తులు మోసపోకుండా నష్టపోకుండా ఉండాలి అనుకుంటే గణపతి అనుగ్రహాన్ని స్వీకరించండి. ఏదైనా వ్యాపారాలు ఉంటే గణపతి హోమాన్ని చేయించుకునే ప్రయత్నాలు చేయండి. అట్లాగే ఈ యొక్క కన్యారాశి వారు కొంచెము జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు అనవసరంగా ప్రతి చిన్న విషయానికి అధికంగా మాట్లాడుకొని విడిపోకుండా జాగ్రత్త పడండి. హనుమాన్ చాలీసా చదవండి, లేదా హనుమంతుడికి అర్చన చేయించుకోండి ప్రతి శనివారము. మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. ఓం శ్రీమాత్రే నమః.